హలో అండి. Good afternoon. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా మున్నార్ ట్రిప్‌లో సెకండ్ డే అండి. ఫస్ట్ డే అంతా నేను వీడియోస్ అయితే అప్‌లోడ్ చేశాను. మీరు ఒకవేళ చూడకపోతే తప్పకుండా చూడండి. మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. అలాగే ఇది సెకండ్ డే అనమాట. ఇది ఎలిఫెంట్ ఫీడింగ్ అనే ప్లేస్‌కి మా ఎటర్నిటీలో ఉంది. సో, జీప్ డ్రైవర్ అయితే ఇక్కడికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మేమైతే ఫుల్ షాక్ అయ్యాం. అట్‌లీస్ట్ ఒక 30 టు 40 మినిట్స్ అయినా ఎలిఫెంట్ రైడ్ ఉంటుంది అని మేము అయితే ఎక్స్‌పెక్ట్ చేసి ఇక్కడికైతే వచ్చాము. చాలా వెయిటింగ్ అయితే ఉంది. ఒక 1 అవర్, 1 ½ అవర్ అయితే పడుతుంది అని చెప్పారు. బట్ 40 మినిట్స్ లోపల అడవిలో ఏనుగు పైన అంబారీ అంటే చాలా హ్యాపీగా మేమైతే ఫీల్ అయ్యి ఇక్కడికైతే వచ్చాము. వచ్చి జీప్ డ్రైవర్ అయితే డ్రాప్ చేశారు. కొంచెం సేపు ఎలిఫెంట్లు అట్లా ఎట్లా వెళ్తున్నాయి, ఎట్లా ఎక్కుతున్నారని అయితే చూస్తూ ఒక 2 నిమిషాలు నిలబడి ఇంకా టికెట్ కౌంటర్ దగ్గరికైతే వెళ్ళాము. వాళ్ళు పర్ పర్సన్ 700 రూపీస్ అయితే చెప్పారండి. ఓకే, 40 మినిట్స్ అంటే వర్త్ అనిపించింది. కానీ ఎంతసేపు అని అడిగితే జస్ట్ ఒక 5 మినిట్స్‌లో ఎక్కడైతే ఎక్కించుకున్నారో మళ్ళీ 5 మినిట్స్‌లో తీసుకొచ్చి అక్కడ డ్రాప్ చేసేసారు. అంత 5 మినిట్స్ కూడా ఎక్కువే అని నేను అనుకుంటున్నాను. 4 మినిట్స్ are 3.5 మినిట్స్‌లో మళ్ళీ తీసుకొచ్చి అక్కడ నిలబెట్టేశారండి ఎలిఫెంట్‌ని. అంత తక్కువ టైంలో 700 అయితే మాకు వర్త్ అని అనిపించలేదు. చాలా డిసప్పాయింట్ అయ్యాము. మాకైతే అస్సలంటే అస్సలు నచ్చలేదు. 700 రూపీస్‌కి 3 టు 4 మినిట్స్ అంటే మేమైతే చాలా బ్యాడ్‌గా ఫీల్ అయ్యాము. మాకు నచ్చలేదు. అందుకని మేమైతే ఎలిఫెంట్ అంబారీ అయితే ఎక్కలేదు. ఇంకా ఫీడింగ్ అన్నా చేయొచ్చు అని అనుకున్నాము. బట్ ఫీడింగ్ కూడా మనం తీసుకునే 700 రూపీస్‌లోనే ఉంటుంది అనేసి మేమైతే అది కూడా డ్రాప్ అయిపోయామండి.
ఫీడింగ్ అండి అంటే దానికి కూడా మళ్ళీ 700 పెట్టాలా?
విన్నారు కదా! మా పాప డైలాగులు ఎలా చెప్తుందో. అంటే మాకు ఆ 700 రూపీస్‌కి అది అస్సలు వర్త్ అనిపించలేదు. మేము అక్కడే నుంచున్నాము కొంచెం సేపు. అంటే వెళ్ళిన వాళ్ళు తిరిగొచ్చే వరకు వెయిట్ చేద్దాము అసలు అనేసి వెయిట్ చేసాము. 3.5 మినిట్స్, 4 మినిట్స్‌లోనే వాళ్ళు వచ్చేసేటప్పటికి మాకు ఈ 700 అసలు వేస్ట్ అనిపించేసింది. మీకు నచ్చితే మీరు తప్పకుండా ఎక్కాలి అనుకుంటే మీ ఇష్టం అండి. బట్ మాకైతే అసలు ఇది వర్త్‌లెస్ అనిపించేసింది. ఇంకా మేము అక్కడ ఒక 2 నిమిషాలు కూడా ఇక ఉండలేదు. మాకు 700 రూపీస్‌కి 4 మినిట్స్ అనేటప్పటికి మాకు అసలు ఇక అక్కడ ఉండబుద్ధి కాలేదు. ఒక 2 నిమిషాలు అవి ఏనుగులను అవి చూసేసి ఆ ప్లేస్‌ని ఎంజాయ్ చేసి వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ నుంచి మా జర్నీ నెక్స్ట్ స్పాట్‌కి అయితే వచ్చేసాము. ఇది స్పైస్ గార్డెన్ అని చాలా చాలా బాగుందండి. మంచిగా కొన్ని ఫ్రూట్స్‌ని కూడా మేము ఇక్కడ చూసామన్నమాట. ఎప్పుడూ చూడని రేర్ ఫ్రూట్స్‌ని. అంటే మనం ఇక్కడ తింటాము ఆంధ్రాలో, బట్ ఎప్పుడూ వాటి చెట్లను అయితే చూడలేదు. ఆ చెట్లను అయితే చూసాము. అండ్ ఇక్కడ ఒక ఆకు ఉందండి, అది పిచ్చి చెట్లానే ఉంది. మా జీప్ డ్రైవర్ ఆకుని కట్ చేసి ఇచ్చారు. అచ్చం మామిడి పండు స్మెల్ వచ్చింది. మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆ స్మెల్తోనే మాకు ఎంట్రీ అయితే సూపర్గా అనిపించింది.
అండ్ ఇది బొటానికల్ గార్డెన్, అలాగే cactus garden అని కూడా అంటారు. ఎంట్రీ వచ్చేటప్పటికి పెద్దవాళ్ళకైతే 30 రూపీస్ అండి, చిన్నపిల్లలకైతే 25 రూపీస్. అండ్ ఎంట్రీ చూసారా ఎంత బాగుందో, బ్యూటిఫుల్ సీనిక్ అయితే ఉంది. చాలా బాగుందండి లోపల. మేము ఎప్పుడు చూడని, అంటే మనం ఎప్పుడు తింటూ ఉంటాం ఇక్కడ, బట్ చెట్లనైతే ఎప్పుడు చూడలేదు. అలాంటి రేర్ చెట్లని, రేర్ క్యాక్టస్ని చూసాం. అసలు ఎన్ని క్యాక్టస్లు అండి. ముందు ముందు వీడియోలో మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు తప్పకుండా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇఫ్ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ ఇక్కడ వాతావరణం చల్లగా ఉన్నా కూడా ఎండగా ఉంది, చల్లగా ఉంది.
అన్నీ ఎక్కువైపోతాయిగా. అప్పుడు నీ ఫోన్ నాకు ఇచ్చేసి
మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. తప్పకుండా మన జీవితంలో ఒక్కసారైనా చూడవలసిన ప్లేసెస్లో మున్నార్ ఒకటి.
టీ రోజ్ అంట. ఇక్కడ యాప్ భలే ఉంది.
మనకన్నీ చూసినట్లే ఉంటాయి, కానీ ఎప్పటికప్పుడు కొత్త వాతావరణం, కొత్త చల్లగాలి, ఆ కొత్త చెట్లను చూస్తుంటే మనసు చాలా చాలా పులకించిపోతుందండి.
కానీ కొయ్యకూడదు. నువ్వు కోసావు టీ.
మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మా సంతోషాన్ని కూడా మీతో పంచుకోవడానికి మాత్రమే నేను ఈ వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
యుక్కా ప్లాంట్. మా మా హాయ్ బాబు డాడీ.
మేము సంతోషపడటమే కాకుండా మాతో పాటు పెద్దవాళ్ళని తీసుకువెళ్ళటం కూడా మాకు ఇంకా హ్యాపీనెస్ని ఇచ్చిందండి. వాళ్ళైతే ఈ క్యాక్టస్ని చూసి బాగా ఎగ్జైట్ అయ్యారు. మా అమ్మ, అత్తయ్య అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. మొక్కలంటే ఆడవాళ్ళకి నేచర్గానే చాలా ఇష్టం ఉంటుంది కదా, అందులోనూ అరుదైన క్యాక్టస్ని చూసాం మేము. చాలా పెద్ద పెద్ద క్యాక్టస్లు అండి. మీరు చూడండి, వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ నా మాటలతో మీకు ఎక్కడైనా ఇబ్బంది కలిగిస్తున్నాను అనుకుంటే క్షమించండి. అందుకే అక్కడక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను, అక్కడక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, అక్కడక్కడ ఒరిజినల్ వాయిస్ని కూడా మీకు ఇందులో వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నాను. చూసి ఎంజాయ్ చేయండి.
ఇలాంటి అరుదైన క్యాక్టస్‌లను మీరు ఎప్పుడైనా చూసారా? ఇందులో పేర్లు గుర్తుపెట్టుకోవడం కూడా చాలా కష్టమైంది మాకు. ఒరిజినల్ వీడియోని అప్లోడ్ చేయడానికి
తల్లి ఇవి
తల్లిరా
వాయిస్ ఓవర్ వాయిస్
అది బాగుంది
ఫర్నులు అంట, ఫర్న్ ఫర్న్ మొక్క,
బ్యాక్‌గ్రౌండ్‌లో వాయిస్ కొంచెం బాలేదు. అండ్ ఇది రోడ్డు పక్కనే ఉంది.
బాగుంది కదా
ట్రాఫిక్ కూడా కొంచెం ఎక్కువగా ఉంది.
కంద
ఫర్న్.
డిస్టర్బెన్స్‌గా
అమ్మ.
అంటే
ఉంటుందని నేను వాయిస్‌ని కట్ చేసేసి డైరెక్ట్ వాయిస్
ఇవన్నీ మెడిసినల్ ప్లాంట్స్.
African milk burley cactus,
తీసేసాననమాట. చాలా చాలా బాగున్నాయండి. అసలు ఈ మొక్క చూసారా
Medicinal plants.
ferocactus మెక్సికోదంట.
ఎంత బాగుంది! ఈ క్యాక్టస్‌ని వాళ్ళు అమర్చే విధానం, అక్కడ చేసిన డెకరేషన్ అంటే ఆ రెడ్ కలర్ పాట్స్‌కి ఆ గ్రీన్ కలర్ చెట్లు ఇంకా బ్యూటీనిచ్చింది. ఎన్ని క్యాక్టస్‌లోనండి ఎంతెంత హైట్‌లో ఉన్నాయి, ఎంతెంత పెద్దగా ఉన్నాయో. చాలా చాలా నచ్చినాయి మాకైతే. అసలు ఇది చూడండి, ఇది క్యాక్టస్ అంటే ఎవరైనా నమ్ముతారా? చెట్టు అంటే నమ్ముతారా? అంత బాగుంది కదా!
Please.
మీరు చూసి ఎంజాయ్ చేయండి.
ఇది పోయింది, బ్లూ కలర్.
వస్తుంది అదే.
అమ్మా ఇది చూడు,
అది భలే ఉంది అసలు. అబ్బా,
ఏంటి అంత పెద్ద ఉన్నాయి, ఇప్పుడు దాకా చూడాల.
ఏవి స్పిన్ అంట,
ఆఫ్రికన్ మిల్క్ ట్రీ అవేనేమో.
కనెక్ట్ అయ్యి ఉందిరా.
ఏవి స్పిన్ అంట.
వైట్ కలర్
వస్తున్నా అమ్మా, వీడియో తీస్తున్నా. ఇవి కొన్ని మనకి కూడా దొరుకుతున్నాయి ఇందులో.
అమ్మా ఇదేదో నా
జకర్దందలు అంట. రెడ్ చిల్లి చిల్లి అంటే ఎలా ఉంది?
కరెంట్ కోడి
మరి ఎలా ఉంటుంది? ఒక జాస్మిన్
నీరు పచ్చిల్ల.
అసలు మనకి జాస్మినే లేదు.
నాగ
బాగుంది కదా
ప్లాంట్ అంటారా?
అమ్మా. క్యాక్టస్ల నిలయం. అబ్బా ఎన్ని ఉన్నాయి అసలు.
అమ్మా ఏంటి పిచ్చుక? డాడీ అది చూడు
అమ్మా
అమ్మా, ఇది చూడు అసలు కింగ్ ప్లాంట్.
ఇది అలోవెరానేలే, అలోవెరా కింగ్ ప్లాంట్ అంట. అసలు అది చూడు ఎంత ఉందో.
కాక్టస్.
అమ్మా ఇక్కడ జింజర్లు ఉన్నాయి, జింజర్ ఇదిగో చూడు.
ఎచ్నో క్యాక్టస్.
ఏం పిచ్చేది ఇది?
పెద్దది.
మీరు వింటున్నారా మా వాయిస్‌లోని ఆశ్చర్యం? మేమంతా బాగా ఆశ్చర్యపోయామనమాట. ఆ క్యాక్టస్‌ని చూసి అసలు ఫుల్‌గా ఎంజాయ్ చేసాము. అండ్ ఇవి చూసారా, అలీ గారు 'కలేజా' సినిమాలో వీటిని మట్టిలో నుంచి తీస్తారు కదా!
ఈజిప్ట్ మమ్మీయా?
అవేనండి ఇవి. మేము చూసి ఫుల్ షాక్ అయ్యాం.
ఈ మనకి కూడా దొరుకుతున్నాయి, ఇక్కడ నుంచి ఏం తీసుకెళ్ళ అవసరంలా.
ఇవి నిజంగా ఉంటాయా? మేము డైరెక్ట్‌గా చూస్తామా అని. ఎన్ని క్యాక్టస్‌లో ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారోనండి ఈ క్యాక్టస్‌ని. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళైతే. ఈ cactus garden చూడడానికి 30 రూపీసే చార్జ్ చేశారండి. కానీ మేము 300 కాదు 3000 అన్ని మెమరీస్‌ని అయితే కలెక్ట్ చేసుకున్నాం. ఎన్ని మొక్కలండి, ఎన్ని క్యాక్టస్‌లు, వావ్! వావ్! అనుకుంటూనే మేము అదంతా తిరిగేసాం. బట్ మేము క్యాక్టస్‌ల వరకే చూసేసి మేము రిటర్న్ వచ్చేసాం. ఇక్కడితో ఇంకా అయిపోయింది అనుకోని వచ్చేసి స్పైసెస్ ఉన్నాయి అక్కడ. మా అత్తయ్య, అమ్మ వాళ్ళు షాపింగ్ చేస్తుంటే ఇంకా అక్కడ ఉండిపోయాము. ఈలోపు మా వారు మళ్ళీ వెళ్ళి ఇంకో రౌండ్ ఉంది. అక్కడ అన్ని ఫ్రూట్స్ చెట్లేనండి. ఎంత బాగున్నాయో. ఆ వీడియో మీకు నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. వీలైతే మీకు నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బ్యూటిఫుల్ ఫ్యామిలీలోకి మీరు జాయిన్ అవ్వండి. మీరు ఎంజాయ్ చేశారా ఈ వీడియోని చూసి? డిఫరెంట్ డిఫరెంట్ క్యాక్టస్లు ఉన్నాయి కదా, మీరు చూసి మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.